ఫ్రెండ్స్, ఇవాళ నేను గోబీ చేస్తున్నా, గోబీ మంచూరియా. చూడండి, నాకు టైం లేక వీడియో తీయలేదు ఫ్రెండ్స్. గోబీ రైస్ అయితే రెడీ అయిపోయింది. గోబీ రైస్ వీడియో పెట్టను, ఓన్లీ గోబీ మంచూరియా మాత్రమే వీడియో పెడుతున్నాను నేను. అందరూ చూసి తరించండి, ఓకేనా? బాల్స్ చూసారా ఎంత నీట్గా వచ్చాయో ఫ్రెండ్స్. చూడండి, గోబీ మంచూరియాకి నీ బాల్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి చూడండి, విరిగిపోకుండా ఎంత బాగా వచ్చినాయి కదా. మిగతాటి ఇంకా ఉన్నాయి, అవి కూడా వేసేసుకునేద్దాం. ఇవి వేగేదే కొంచెం కష్టం ఫ్రెండ్స్, ప్రాసెస్ అయితే చాలా ఈజీ. ఆ బాల్స్లలో ఏమేమి వేసుకున్నారంటే తురుముతాం కదా మనము, తురుము కట్టు తీసుకొని సన్నగా తురుముకుంటూ వేసేయాలి. మైదా కొంచెము, కార్న్ఫ్లవరు అంటే మొక్కజొన్న పిండి. నేనైతే చికెన్ మసాలా, గరం మసాలా, పెప్పర్ కూడా వేసాను నేను. మైదా లాస్ట్లో మైదా, సాల్టు, కారం, ధనియా పౌడర్ కూడా వేసిన. అన్నీ వేసి కలుపుకొని బాల్స్ చేసుకోవాలి. మైదా చేతికి అద్దుకొని బాల్స్ చేస్తే అసలు చేతికి మైదా కదా అంటుకోదు. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. బాల్స్ అయిపోయినాక నెక్స్ట్ ప్రాసెస్ కూడా చెప్తాను నేను.
పిల్లలు వచ్చే టైం అయిపోయింది, అందుకోసమే చేస్తున్నా. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అయిపోయింది, కొంచెమే ఉంది. ట్రై చేయండి మీరు కూడా అప్పుడప్పుడు ఇట్లా బయట కన్నా ఇంట్లో చేసుకొని తినండి అప్పుడప్పుడు. ఇది పెనం ఎందుకు పెడుతున్నానంటే ఇది కొంచెం పతలా పెనము, మందం ఉండదు, తొందరగా వేగిపోతాయని ఈ పెనం పెడతా. మరీ ఎక్కువ వేయకూడదు, అది కొంచెం మాడిపోయేలాగా వేయకూడదు, బాగుండదు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి కంప్లీట్. ఇప్పుడు ప్రాసెస్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఆయిల్ అయితే కాగుతుంది, అక్కడైతే పకోడా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాం ఫస్ట్. పచ్చిమిర్చి, ఆనియన్ లైట్గా సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం మనం. తెల్లగడ్డలు చిన్నగా ముక్కలు ముక్కలు చేసుకోవాలి.
వేయించుకోవాలి. ఆనియన్స్ పూర్తిగా వేయకూడదు, లైట్గా వేగాలి. టమాటా సాస్ ఉంటే మా పిల్లలు బ్రెడ్ పైన ఉత్తదే కూడా తినేసినారు ఫ్రెండ్స్. టమాటా సాస్ అయితే లేదు. కొద్దిగా కారం వేస్తున్నాను. ఒకసారి కలుపుకునేట ఎలా ఉంటుందో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా నేను. ఎట్లుంటుందో మరి. సాల్ట్, కొద్దిగా సాల్ట్, మన సోయా సాస్ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువగా వేసిన. ఇవేంటంటే ఇది కార్న్ పౌడర్ వేసి వాటర్, ఇది కొద్దిసేపు ఉడకనివ్వాలి, దగ్గరికి రావాలి. ఇది ఆల్రెడీ దగ్గరికి వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, వేగుతుంది. కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇక పోతే అల్లం నీళ్ళు వాటర్ కొంచెం టేస్ట్ కోసం అంతే. టేస్టింగ్ సాల్ట్ అవన్నీ ఏం వాడలేదు నేను. మన బెల్లం పాకం ఎట్లుంటుంది అట్ట అయిపోయింది ఇది. చూడండి, మందంగా అట్ట వచ్చేసింది. ఇప్పుడు బాల్స్ వేసుకునేద్దాం. చూడండి, కలబెట్టుకునేసి last and final finishing touch కొత్తిమీర వేసేసాను.
చూడండి, ఇంత కలర్ఫుల్గా ఉంది కదా. ఎట్లుందో మరి టేస్ట్ చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను గోబీ చేశాను.
గోబీ మంచూరియా.
గోబీ మంచూరియా అంట. నిమ్మకాయకి పెట్టుకొని టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందో.
మమ్మీనా? నిమ్మకాయ ఎవరు వేసింది? నీకొద్దా నిమ్మకాయ? వద్దా? తిని తిన్నా వద్దు. బాగుంటే తిను. బాగుందిలే, తిను. రే ఎక్కడ్రా? నేను ఇంటి ఎత్తుకుపోయి పెడితే మళ్ళీ నువ్వు ఈడ దారిలో అడ్డంగా పెడతానువా?
వీడియో చేస్తున్నాను.
ఆ?
వీడియో.
చదువుతాను ఇప్పుడు. ఇంకా చదువుకో.
Okay, bye friends.